ఏదైతే బాలికలను రేప్ చేస్తున్నారనే ఉద్దేశంతో నిన్న ప్రోగ్రామ్ చేస్తే మీరు తీసుకుని వచ్చి అరెస్టులు చేసి కూర్చోబెట్టాల్సిన పని ఏముందండి ఇప్పుడు మీకు?
సార్ ఇష్యూ సార్, పేడ కొట్టకపోతే తీసుకురాను కదా సార్.
ఆహా, అలా కాదు, ఇష్యూ ఏం జరిగిందంటే అసలు ఏం జరిగిందండి? ఆహా, మీరు అది ఈవిడే చేసిందని ఏంటి గ్యారంటీ?
వీడియో ఉంది కదా సార్, మేము ఇన్వెస్టిగేట్ చేయనివ్వాలి కదా సార్, చేయనివ్వాలి కదా సార్.
ఈవిడే చేసింది. అవును, మార్పిడి వీడియో అవ్వచ్చు కదా. అవును, ఇన్వెస్టిగేషన్ చేస్తే 10 మంది పోలీసులు ఇంటికి రావడం ఏంటి? డైరెక్ట్ గా ఆడియో టేప్ లీక్ అయింది, సిండికేట్ రేట్లు పెంచుకోవచ్చు, బెల్ట్ షాపులు పెట్టుకోవచ్చు అని డైరెక్ట్ గా మాట్లాడి ఇన్ని చేసిన తర్వాత ఆయన పైన మీరు ఏమి చర్యలు తీసుకున్నారు? ఆ డిపార్ట్మెంట్ పేడ కొట్టిందనే ఒక అనుమానంతో తీసుకొచ్చి 10 మంది ఇంటికి పోలీసులు వెళ్తారా?
అనుమానం కాదు సార్, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసాం సార్, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసాం సార్.
ఇంటికి వెళ్తారా? రిజిస్టర్ మరి అక్కడ ఏం చేశారని అడుగుతున్నా.
నోటీస్ ఎక్కడ సార్?
అక్కడ ఏం చేశారని అడుగుతున్నా.
నేను ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కాదు కదా సార్.
అక్కడ ఏం చేశారని అడుగుతున్నా. నేను తీసుకెళ్లి ఎస్పీ గారికి తీసుకెళ్లి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఓ 10 మంది, ఎంతమంది వెళ్ళారు పోలీసులు? మరి పరువు గల వాళ్ళ ఇంటికి 10 మంది పోలీస్ స్టేషన్ వెళ్తే ఎలా ఉంటుందండి? 41 నోటీస్ ఇవ్వండి, కేసు కట్టండి, కేసు కట్టండి, ఇవ్వండి, సర్వ్ చేయండి.
సార్ కేసు కట్టాం సార్, నోటీస్ కూడా సర్వ్ చేస్తాం సార్.
ఇక స్టేషన్ లో కూర్చోబెట్టాల్సిన పని ఉంది.
నోటీస్ చేయాలి కదా సార్,
ఎంతసేపు చేస్తారండి? మీరు ఎఫ్ఐఆర్ కట్టారని అన్నారు, మరి కట్టినప్పుడు 41 నోటీస్ ఏది ఇవ్వండి.
కట్టాం సార్, నోటీస్ ఇస్తాం సార్, నోటీస్ ఇస్తాం సార్, ఆల్రెడీ సార్.
అది వచ్చి కూర్చోబెట్టాల్సిన పని ఉంది. ఇప్పుడు ఒకటండి, ఈవిడ చేసిందా లేదా అనేది మీకు ప్రూఫ్ ఏంటి?
ఎందుకు
ఆల్రెడీ డైరెక్ట్ గా చూపించండి. ఏ టెక్నాలజీ వాడచ్చు కదా, ఏ టెక్నాలజీ వాడచ్చు కదా.
అది నేను కాదు సార్. ఏమండి
నిన్న డైరెక్ట్ గా లిక్కర్ సిండికేట్ లో డైరెక్ట్ గా ఆడియో లీక్ దొరికింది.
సార్? సార్ ఇన్వెస్టిగేట్ సార్
దానికి మీరేం అరెస్ట్ చేశారు చెప్పండి?
అలా కాదు సార్,
ఆడియో లీక్ దొంగ మద్యం చేస్తున్నాము, రేట్లు పెంచుకుని అమ్ముకోండి అన్ని అయినాయి కదా.
అలా కాదు సార్. సార్ ఇన్వెస్టిగేషన్ చేయాలంటే తీసుకొచ్చి మాట్లాడాలి కదా సార్.
మరి వాళ్ళకి నోటీస్ ఇచ్చారా? 41A notice ఇచ్చారా? అడుగుతున్నాను, 41A notice ఇచ్చారా?
సార్
అతనే నా పైన ఎంక్వైరీ చేయమని లెటర్ రాసి ఇచ్చాడు. ఏం ఎంక్వైరీ చేశారు?
నేను ఈ కేసు నేను ఐఓన్ సార్.
ఏ ఎంక్వైరీ చేశారు?
సార్ ఈ కేసు నేను ఐఓన్ సార్.
ఏ ఎంక్వైరీ చేశారు? మీరు ఏదన్నా ఉంటే 41A notice ఇచ్చి లేకపోతే ఇంటికి పంపించండి.
41 నోటీస్ ఇస్తాము సార్.
మరి ఐఓ మీడియా
అంతేగాని ఇక్కడ ఎందుకు కూర్చోబెట్టాల్సి వచ్చింది?
సార్
కాదు సార్, ఐఓ అవును సార్.
ఎంతసేపు కూర్చోబెడతారు?
మెడికల్ డిస్ట్రిబ్యూషన్
మేము కోర్టులో ఫైట్ చేసేది మేము చేసుకుంటాం. మీరు ఆ 41A notice ఏమండి? ఎంతసేపు అయింది తీసుకుని వచ్చి? ఎంతసేపు అయిందండి? అసలు ఏ కేసు మీద ఇంతసేపు కూర్చోబెట్టాల్సిన అవసరం ఏమన్నా మర్డర్ చేశారా?
హాఫ్ అన్ అవర్ అయింది సార్. ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు తీసుకొచ్చి అసలు ఏం జరిగిందో కూడా కనుక్కోవడం తప్పులేదు కదా సార్.
ఏమన్నా చేశారా? అవును, మీరు ఇంటికి వెళ్ళి ఇవ్వచ్చు కదా. ఇదేమన్నా పెద్ద కేసా? పోనీ 41A notice అక్కడే ఇవ్వచ్చు కదా.
ఇంటికి వెళ్ళి ఏం కాదు సార్, ఎక్కడైనా చేస్తారు సార్. ఐఓ has to come
phone చేస్తే ఎవరు వస్తారు అన్న?
మీకు ఒక 10 మంది పోలీసులు వచ్చి ఇంటికి వచ్చి చేయాల్సిన పని ఏముందండి?
sir. 41 నోటీస్ ఇస్తామన్నారు సార్, ఇస్తారు. మా అధికారి దృష్టిలో పెట్టి పంపిస్తాం సార్.
ఇవ్వండి, ఇవ్వండి, 41 నోటీస్ ఇవ్వండి. లేకపోతే మొత్తం అందరినీ తీసుకొచ్చి ఇక్కడ మహిళలందరినీ తీసుకొచ్చి కూర్చోబెడతాం.
ఫోన్ చేస్తే ఎవరు వస్తారు?
సార్
అమ్మాయిలు ఇవ్వండి, మీరు చేయాల్సింది చేయండి, మీరు ఇన్వెస్టిగేషన్ మీరు చేయాల్సింది చేసుకోండి. అంతేకాని స్టేషన్ లో ఇంతసేపు కూర్చోబెట్టాల్సిన పని ఉంది?
ఒక 5 నిమిషాలు ఆయన కూర్చోబెట్టి.
ఏమండి ఇన్వెస్టిగేషన్ అంటే మాట్లాడడం కదా సార్, ఆవిడ ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాలి కదా సార్.
మీరు చేయండి, మాట్లాడండి, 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 మాట్లాడండి.
ఆవిడ ఏం చెప్తుంది ఏదో ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాలి కదా సార్.
ఎంతసేపు అయింది?
ఇది ప్రెజెన్స్ ఆఫ్ మీడియా సార్.
ఎంతసేపు తీసుకుంటారు?
మేము కూడా పంపించడానికే చేయడానికే నోటీస్ సర్వ్ చేసాము sir.
ఎంతసేపు తీసుకుంటారు? 41A notice ఇవ్వండి, మేము కోర్టులో తేల్చుకోవాల్సింది తేల్చుకుంటాం.
సరే సార్.